జై జై.
ప్రాంతం చూడం, కానీ చేయగలిగిందే చెప్తాం, చేసేది మాత్రమే చెప్తాం. జగన్ మాట ఇచ్చాడు అని అంటే తగ్గేదే లేదు అని చెప్తా ఉన్నాను.
తొమ్మిదవ జతగా అంటే ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అంకిత్ రాజు గారు, నేలగొండ గ్రామం.
సోమా మంచి నరసద్దని చెప్పు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమా ఏం పేపర్లు? బద్రీల పేపర్లా? బబ్బింగ్ పేపర్లా? బబ్బింగ్ ఉంటాయా?
ఒక మడి పట్టుకునే రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, నా కంట్రోల్ రెండు బయట ఉన్నాడు, ఇద్దరు బిత్తరు. ఇది
ప్రసాదం అంతమంది ఆడ నిలబడతారు, బెదరతామంటారు ప్రసాదం. మీ కంపం పట్టినట్లు చేరుగద్దులో ఇటు రాండి అయినా అక్కడ ఇంతమంది ఇక్కడ ఇంతమంది. ఎంత కారం ఉంది మీతో. చిన్నప్పటి కదా నేను నిండు కూడా
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నువ్వు స్కోర్ చెప్పేటప్పుడు మైక్ లో మాట్లాడొద్దునా? ఇప్పుడు ఎంత నర్సు?
నువ్వు చెప్పినప్పుడు చెప్తాను లేపు.
సర్పంచ్ నువ్వు బిర్యానీ రాపో, ప్రేమ్ కుమార్ బిర్యానీ రాపో నువ్వు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగు రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చీనాపా ఇరవై రూపాయలు సమోసాలు తీసుకొచ్చినావు నువ్వు? తీసుకొచ్చినావా? తీసుకొచ్చినాడు. సమయం లేదు మిత్రమా. మరిచాలు నువ్వే మరిచి నువ్వే మరిచాలు మర్చిపో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సమయం లేదు మిత్రమా. శరణమా మరణమా.
డ్రాలో పదవ జతగా బంగారమ్మ తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ సర్పంచ్ గారు మీ జత త్వరగా కోర్టు దగ్గరకు తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పోటీ నుంచి ఎలిమినేట్ చేయబడుతుంది.
సర్పంచ్ గారు మీ జతను తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లేదు.
మాధవి గారు డిఎస్కే బుల్స్ రాలేదండి.
సమయం లేదు మిత్రమా. పదవ నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఉన్నాయి.
తినరాపో లేకపోతే తినరాపో
ఆడే.
నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
వస్తావు అందులో తినరాపో ఎంత చెప్పు.
ఆహా,
మళ్ళీ అవి వస్తాయి కదా,
సమయం
పదకొండవ రౌండ్.
సమయం లేదు.
మళ్ళీ జొన్నగిరి వస్తాయి కదా అవి అయిపోయినాక తినేసి రాపో.
కళ్ళలో మంటుంది, ఇబ్బంది లేదు సరిగ్గా.
నైట్ పూట నవరత్నాలు వండించుకొని పడుకోవాలి నువ్వు.
నానా బంగారు ఏం చేస్తున్నాడు నాయన బంగారు?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఆ లేబో లేబో లేబో.
మీకు సమయం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఉన్న
లక్ష ఏనా బంగారు నీళ్ళు తీసుకురా గోరా.
పన్నెండవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో మొదటి స్థా రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
మరి
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీటికి చెప్పు నాన్న, పొరపాటు పడే వాడు నీటికి చెప్పు, మడి పాలు పడదాం అంటారు.
రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్ళతో కడుక్కో మొఖం. తినేసి రాపోరా లేకపోతే.
ఈరేషా రోజు నీళ్ళు కట్టండి, రెండు నీళ్ళు
మొదటి స్థానానికి
కా కా కాదు కాదు రోడ్డు తుప్పు కట్టారబ్బా మా ఎప్పు కదా.
పదమూడవ రౌండ్లు
ఇట్లా ఇట్లా వాడు పుట్టరు ఇంక భయాలు. ఎండకాలం వచ్చినప్పుడు
పక్కా ఎక్స్లేటర్ స్పీడ్ తగ్గినారు.
నువ్వు ఎండకాలం విధంగా పడతావు అబ్బాయి ఈరేషా. రామ్ రామ్ చెప్తున్నాడా? మారన్న కొడుకు మధు గారు వచ్చినారు, కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎద్దులు రన్నింగ్ చేసేటప్పుడు అడ్డమాటలు వద్దు.
ఆయన బాధపడుతున్నా మరి.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని పద్నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. పది సెకండ్లు మెజార్టీ తగ్గింది.
నో, నీవంతా గుంపు ఎక్కువ.
ఏ సమయం లేదు మిత్రమా.
నా
శనగవాయల పాయసమా మిత్రమా.
మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. మీకు సమయం రెండు నిమిషాలు.
మోహన్ బాబుని తలంబ్రాలు ఎక్కడ పోతాను ఇక్కడ చూడండి. మోహన్ బాబు మోహన్ బాబు తలంబ్రాలు అయిపోయినా నల్గొండలు మోహన్ బాబు ఎక్కడ పోతాను? వస్తున్నారు వస్తున్నారు ఇది జరిగిందిగా.
పదహైదవ హలో
నువ్వు మాట్లాడద్దు, నువ్వు ఊరుకోనా.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని పదహైదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
లే పక్కరా అండి.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. అటు చివరికి వెళ్లి తిరిగి ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
అటువో నలుగురు వాళ్ళ ఆ పిల్లలతో పో, నువ్వు ఆ పిల్లలతో పో. సర్పంచ్ టీం కుమార్ నిద్ర అయిపోయినాడు. వచ్చా వచ్చా చేజరికి వస్తున్నాడు మోహన్ బాబు చేజరిగా.
పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు. ఏ కమిటీ మెంబర్ బయట కోటపేట. పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
సమయం పూర్తయినది. ఓకే.
ఏడ నూరు అడుగులు వచ్చినా చెప్తాను.
ఏమన్నా స్కోరా స్కోరా టాలీ చేసుకోవద్దాము టక్కునది.
సైలెన్స్. నమస్తే అన్న. ఎవరు? రేపు రేపు రేపు. అవును మరి తొమ్మిదో తేదీ రేపే కదా.
ఆ మోహన్ మామ తలంబ్రాలు రెడీ. ఎక్కడున్నా అందరికి రాండి రాండి, వచ్చి మూయి పెట్టి. ఆ బయటికి వెళ్ళయ్యా, బయటికి వెళ్ళు,
బయట కాడగట్టమని వాళ్ళని, బయట కాడగట్టుకోమన్నా
బయటికి వెళ్ళాలా? ఏ గొర్ర ముగ్గేప. ఆ రావాలా రావాలా. నేమకల్ ప్రేమ్ కుమార్ కాడి ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. టైం వృధా చేయకండి, టైం చాలా వాల్యుబుల్.
పదహారు రౌండ్లు నాలుగు వేల ఎనిమిది వందలు, ఇది రెండు వందలు, ఒకటి పాయింట్ ఐదు వేల ఒక్క అడుగు తొమ్మిది
అన్న. పాటలు బంద్ చేయను, పాటలు బంద్ చేయను.
డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వి అంకిత్ రాజు గారు, నేలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో వారి జత మొత్తం స్కోరు ఐదు వేల ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు పట్టెలు తిరిగి పదిహేడు రౌండ్లో రెండు వందల ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.